Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా తిమోతిలకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనం చదువుకుందాం. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చేయలేదు. ఆయన నమ్మదగిన వాడు లేదా మనము నమ్మతగని వారము అన్నట్లుగా రెండు తేడాలు ఇక్కడ తెలియపరచబడుతుంది. మనం ఎప్పుడైనా అనుమానం కలిగినప్పుడు, నిరీక్షణ కోల్పోయినప్పుడు, పాపములో పడిపోయినప్పుడు, అంటే ఓవరాల్గా దేవుని స్టాండర్డ్స్కి దేవుడు మన దగ్గర అయితే ఏదైతే ఆశిస్తున్నాడో ఆ విధంగా జీవించినప్పుడు మన నమ్మకత్వాన్ని కోల్పోయినట్లు కనపడుతుంది. బైబిల్లో ఇలాంటి నిదర్శనాలే చాలా మనకు కనపడతాయి. పేతురు యేసు ఎవరో నాకు తెలియదని బొంకాడు. మరి ఇస్రాయేలీలు ఆయన తన రెక్కలతో కాచి కాపాడి తీసుకొస్తున్న ఇస్రాయేలీలు దేవునికి ఎదురు తిరిగారు, ఆయన కోపం పుట్టించారు. మరి ఇంకా చెప్పాలంటే దావీదు పాపం చేశాడు. ఇంకా ఎన్నో నిదర్శనాలు మనకి ఇలా ఉన్నాయి. మనం నమ్మతగిన వాళ్ళం కాదు, కానీ ఇలా పాపం చేస్తున్నాం, తప్పు చేస్తున్నాం అని తెలిసి కూడా దేవుడు ఎప్పుడు కూడా తన స్వభావాన్ని మార్చుకోలేదు. ఆయన నీతిమంతుడు, దయగలిగిన వాడు, జాలి కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు. ఎప్పుడు మనం ప్రార్థన చేసినా జవాబు ఇచ్చేవాడు. తన స్వభావాన్ని ఎప్పుడు మార్చుకోలేదు. మనం మారుతున్నప్పటికీ ఆయన కరుణ మన పట్ల ఉన్నది కాబట్టే ఇంకాను మనము సజీవులమై ఉన్నాము. కాబట్టి మనము పాపం చేస్తూ పాపం చేస్తూ ఇలానే దేవుణ్ణి నొప్పించటం కాకుండా మనం ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే, దేవునికి మనకి ఖచ్చితంగా చాలా క్లియర్గా మనకు ఆజ్ఞలు నిర్ణయించాడు. ఎలా చేయాలో ఎలా చేయొద్దో కూడా ప్రతిదినం మనకు బోధిస్తున్నాడు. ప్రతిదినము మనల్ని మనం క్రమేపీ సరిచేసుకుంటూ దేవునికి దగ్గర అవడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన నమ్మదగిన వాడు కాబట్టి మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. కాబట్టి ఆయన నొప్పించకుండా ఆయన ప్రేమను గ్రహిద్దాం. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ యొక్క గొప్ప ప్రేమను బట్టి నీకు వందనాలు ప్రభా. నువ్వు నమ్మదగిన వాడుగా ఉన్నావు నాయన. నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. నీ ప్రేమ కోసమే వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ఇంత గొప్ప దేవుడు మాకు ఉన్నందుకు నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ మేము కూడా తండ్రి నీ యందు ఆనందించి నీకు ఇష్టమైన వారిగా దినదినము మమ్మల్ని మేము సరిచేసుకునే కృప మా అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.